హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Public Pulse Media. ఈరోజు మనం రాజధాని అమరావతిలో ఒక రెండు ముఖ్యమైనటువంటి పనుల గురించి చూసే ప్రయత్నం అయితే చేద్దామండి. ఆ రెండు కూడా రాజధాని అమరావతిలో చాలా ప్రాముఖ్యత కలిగినటువంటి పనులు. ఇక మనం లేట్ చేయకుండా డైరెక్ట్గా వివరాల్లోకి వెళ్ళి అసలు ఆ రెండు పనులు ఏంటి అని కనుక మనం చూసినట్లయితే, శాఖమూరు సెంట్రల్ పార్కు మరియు పెనుమాక రిజర్వాయర్, ఈ రెండింటి గురించి ఈరోజు మనం అక్కడ జరుగుతున్నటువంటి పనుల గురించి ఈరోజు మనం వివరంగా చూసే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక మనం లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఇప్పుడు మనం చూస్తున్నది ఏంటి అంటే శాఖమూరు సెంట్రల్ పార్క్ దగ్గర జరుగుతున్నటువంటి పనులండి. మనం చూడొచ్చు, ఇక్కడ పనులు చాలా వేగంగా జరుగుతున్నాయని మనకి ఇక్కడ చూస్తేనే అర్థమవుతుంది. ఇదంతా కూడా ఈ తెల్లగా కనిపిస్తున్నదంతా కూడా కొత్తగా ఎర్త్ వర్క్ జరిగినటువంటి ప్రాంతం అండి. ఇదిగో ఇక్కడ నుంచి మట్టినైతే అలాగా ఒక వరుస క్రమంలో మట్టిని తీసుకొని వెళ్తూ ఉన్నారండి. మనం చూడొచ్చు, పనులు జరుగుతూ ఉన్నాయి ఇక్కడ. మనం ఇంతకు ముందే కొన్ని కొన్ని వీడియోల్లో కూడా చెప్పుకున్నామండి, శాఖమూరు సెంట్రల్ పార్క్ అనేది మూడు వందల ఎకరాలలో నిర్మిస్తున్నారు. ఈ మూడు వందల ఎకరాలలో యాభై ఎకరాల్లో ఒక లేకును తవ్వుతున్నారు, మిగతాదంతా కూడా పర్యాటకంగా అభివృద్ధి చేస్తున్నారని మనం ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం, మరలా ఇప్పుడు కూడా చెప్తున్నాం. అయితే ఇప్పుడు తవ్వుతున్నటువంటి ఈ యాభై ఎకరాల లేక్ పనులు అనేవి దాదాపు ఎనభై శాతం అయితే పూర్తవడం జరిగిందండి. మొత్తం లోతుగా తవ్వడం అయిపోయింది. అలాగే రాతి పొరతో అంచులు కట్టడం కూడా జరిగిపోయింది. ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రమే బ్యాలెన్స్ మిగిలాయండి ఈ శాఖమూరు సెంట్రల్ పార్కులో తవ్వుతున్నటువంటి యాభై ఎకరాల లేక్ తాలూకు పనులు. అవి ఏ పనులంటే, ఈ లేకులోకి వచ్చేటువంటి కొండవీడు వాగు కాలువ ఈ లేకులోకి వస్తుంది కదా, ఈ చెరువులోకి, అక్కడ ఒక టెన్ పర్సెంట్ మిగిలి ఉంటే మిగతాది ఈ లేకులో నుంచి బయటకు వెళ్ళిపోయే దగ్గర ఒక టెన్ పర్సెంట్ మాత్రం వర్క్ అయితే మిగిలిందండి. మిగతాదంతా కూడా వర్క్ పూర్తయిపోయినట్టే. ఇక తరువాత మొత్తం శాఖమూరు సెంట్రల్ పార్క్ విస్తీర్ణం మూడు వందల ఎకరాలైతే యాభై ఎకరాల్లో చెరువు తవ్వుతున్నారు. దానికి సంబంధించిన పనులని మనం ఇప్పుడు వివరంగా తెలుసుకున్నాం. అయితే ఇప్పుడు ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ పనులన్నీ కూడా ఏంటంటే, మిగిలినటువంటి రెండు వందల యాభై ఎకరాలలో సెంట్రల్ పార్క్ని నిర్మించాలి కదా, దానికి సంబంధించినటువంటి పనులైతే ఇక్కడ జరుగుతూ ఉన్నాయండి. మనం చూడొచ్చు. ఇక్కడ ప్రధానంగా మనం చూసినట్లయితే అండి, శాఖమూరు సెంట్రల్ పార్క్ అనేది అమరావతి నిర్మాణం పూర్తయితే ఒక అద్భుతమైన పార్కు అవుతుందనడంలో ఎలాంటి సందేహం లేదండి. ఎందుకంటే ఇక్కడ కలిగిస్తున్నటువంటి, ఇక్కడ ఏర్పాటు చేస్తున్నటువంటి ఫెసిలిటీసు మరియు పర్యాటకంగా ప్రజలను ఆకర్షించడం కోసం ఇక్కడ ఏర్పాటు చేస్తున్నటువంటి ఏర్పాట్లు కూడా ఆ విధంగా ఉన్నాయండి. ముఖ్యంగా మనం కనుక చూసినట్లయితే ఇక్కడ ప్రజలకి కలిగించే సౌకర్యాలు ఏంటి అని కనుక మనం చూసినట్లయితే వైల్డ్ లైన్ పార్క్ రాబోతుంది, మరియు అడ్వెంచర్ పార్కు, మరియు ఫైవ్ స్టార్ హోటల్ రాబోతుంది. అలాగే బోటింగ్ అండి, మరియు వాటర్ స్పోర్ట్స్ మరియు ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ కూడా రాబోతుందండి. అలాగే షాపింగ్ మాల్స్ మరియు మల్టీప్లెక్స్లు మరియు ఫుడ్ కోర్టులు కూడా ఈ శాఖమూరు సెంట్రల్ పార్కులో అభివృద్ధి చేస్తున్నారండి. ఇక్కడ మనం చూడొచ్చండి, ఇది చాలా పెద్ద ప్రాజెక్ట్ అండి. ఇక్కడ మనం చూసినట్లయితే ఫైవ్ స్టార్ హోటల్ వస్తుంది అని మనం చెప్పుకున్నాం కదా. ఫైవ్ స్టార్ హోటల్ మరియు రిసార్ట్ కూడా రాబోతుంది. అలాగే కన్వెన్షన్ సెంటర్ కూడా రాబోతుంది. ఇంకా ఫ్యామిలీ ఎంటర్టైన్మెంటు ఇవన్నీ కూడా మనం చూసినట్లయితే, ఉదాహరణకి బోటింగ్ని కనుక మనం తీసుకున్నట్లయితే ఈ బోటింగ్ అనేది శాఖమూరు సెంట్రల్ పార్కులో యాభై ఎకరాల్లో లేక్ తవ్వుతున్నారు. దాంట్లో బోటింగ్ చేయొచ్చు. పక్కనే నీరుకొండ రిజర్వాయర్ కూడా ఉంటుంది, దాంట్లో కూడా బోటింగ్ సదుపాయం కల్పిస్తారు. అలాగే చిల్డ్రన్స్ అడ్వెంచర్ పార్క్ అంటే పిల్లలకి చాలా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని అక్కడ కల్పించవచ్చండి. మొత్తంగా మనం చూసినట్లయితే రాజధాని అమరావతిలో శాఖమూరు సెంట్రల్ పార్కులో నిర్మిస్తున్నటువంటి ఒక భారీ పార్క్ అనేది రాబోయే రోజుల్లో రాజధాని అమరావతిలో మేజర్ అట్రాక్షన్గా నిలవబోతుంది అని అయితే మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చండి. చూశారు కదా పనులు ఏ విధంగా జరుగుతున్నాయో. మొత్తం కూడా ఒక ఇరవై నుంచి ముప్పై ప్రొక్లేనర్లు అయితే అక్కడ పనిచేస్తూ ఉన్నాయండి నిరంతరంగా. మరియు ఇంచుమించు ఒక యాభై వరకు అయితే టిప్పర్లు అక్కడ పనిచేస్తూ ఉన్నాయండి. ఈ విధంగా అయితే శాఖమూరు సెంట్రల్ పార్క్కి సంబంధించి మనం అప్డేట్ ఇవ్వాలి అంటే శాఖమూరు సెంట్రల్ పార్కులో తవ్వుతున్నటువంటి యాభై ఎకరాల లేక్ పనులు ఎనభై శాతం అయితే పూర్తయిపోయాయి. ఇప్పుడే పార్కుని అభివృద్ధి చేసే పనులు అయితే మొదలయ్యాయండి. అవి మనం ఇప్పటి వరకు చూసాం. మొత్తం కూడా ఎర్త్ వర్క్ అయితే నాన్ స్టాప్గా చాలా వేగంగా జరుగుతుంది అని మనం చెప్పుకోవచ్చు. ఇక అక్కడి నుంచి మనం పెనుమాక రిజర్వాయర్ దగ్గరికి కనుక మనం వచ్చినట్లయితే ఈ పెనుమాక రిజర్వాయర్ కూడా రాజధాని అమరావతిలో చాలా ప్రాముఖ్యమైనదేనండి. ఎందుకంటే మనం చెప్పుకోవచ్చు రాజధాని అమరావతిలో పాలవాగుకి మరియు కొండవీడు వాగుకి చాలా ప్రాముఖ్యత ఉంది. ఇది వర్షాకాలంలో కాస్త ఉధృతంగా ప్రవహిస్తాయి. అందువలన వీటికి చాలా ప్రాముఖ్యత అయితే ఉంది. వాటన్నిటినీ కూడా ఆ రెండు కాలువలను కూడా ఇప్పుడైతే రాజధాని పనులలో భాగంగా చాలా వెడల్పుగా చేస్తూ ఉన్నారు మరియు లోతుగా కూడా తవ్వే పనులు జరుగుతున్నాయి. అయితే ఇక్కడ ఈ పెనుమాక రిజర్వాయర్ అనేది ఎక్కడైతే ఈ కొండవీడు వాగు మరియు ఈ పాలవాగులు రెండు కూడా క్రాస్ అవుతాయో ఆ ప్రాంతంలో అయితే ఈ పెనుమాక రిజర్వాయర్ని అయితే నూట తొంభై ఎకరాలలో సున్నా పాయింట్ పది టీఎంసీల నీటి కెపాసిటీతో ఇక్కడైతే ఒక భారీ రిజర్వాయర్ని అయితే నిర్మిస్తున్నారండి. ఆ నిర్మాణానికి సంబంధించినటువంటి పనులు ఇప్పుడు మనం చూస్తున్నాం. ఈ పెనుమాక రిజర్వాయర్కి సంబంధించినటువంటి పునాది పనులు ఇప్పుడు మొదలయ్యాయి. మొదలయ్యి ఇంచుమించు ఒక రెండు నెలలైతే అవుతుందండి. ఈ రెండు నెలల నుంచి కూడా ఇక్కడ పనులు జరుగుతూ ఉన్నాయి. ఆ పనులనే మనం ఇప్పుడు చూస్తున్నామండి. చూడొచ్చు, ఇక్కడ కూడా ఇంచుమించుగా ఒక పదిహేను అయితే ప్రొక్లైనర్లు పనిచేస్తూ ఉన్నాయి. అలాగే ఒక ముప్పై వరకు టిప్పర్లు అయితే మట్టిని తీసుకువెళ్ళే పని అయితే జరుగుతుందండి. చూడొచ్చు, ఎటు చూసినా కానీ ప్రొక్లైనర్లే కనిపిస్తున్నాయి. మరియు ఎక్కడ చూసినా కానీ కొత్తగా తవ్వినటువంటి మట్టే కనిపిస్తుందండి. మనం చూడొచ్చు, పనులు జరుగుతూ ఉన్నాయి. నేను రాజధాని అమరావతిలో ప్రతిరోజు కూడా తిరుగుతూ ఉంటానండి. అలా తిరుగుతూ పనులని చూస్తూ ఉంటాను. ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఈ పెనుమాక రిజర్వాయర్ దగ్గర అయితే పనులు మొదలైన దగ్గర నుంచి వేగంగా జరుగుతున్నాయండి. అసలైతే ఆగట్లేదు. రోజు రోజుకి కూడా పనులైతే ఇక్కడ వేగం పెరుగుతుంది. మనం చూడొచ్చు, రైట్ సైడ్లో ఇదిగోండి ఈ రాళ్ళ కంకర కుప్ప కూడా మనం చూడొచ్చు. ఎందుకంటే ఈ రిజర్వాయర్కి అంచు కట్టడానికి, రాతి పొరతో అంచు కట్టడానికి ఈ యొక్క రాళ్ళను కూడా, ఈ కంకర రాళ్ళను కూడా తీసుకొచ్చారండి. ప్యారలల్గా తవ్వే పని మరియు అంచులు కట్టే పని కూడా మొదలు పెడతారు అని ఇక్కడ సమాచారం అండి. మనం చూడొచ్చు. ఇక్కడైతే ఈ వీడియో ద్వారా మీ అందరికీ వివరంగా తెలియజేసేటువంటి అంశం ఏంటంటే, పెనుమాక రిజర్వాయర్కి సంబంధించినటువంటి పనులన్నీ కూడా చాలా వేగంగా జరుగుతున్నాయండి. పొలాలు ఏవేవైతే పంటలు వేశారో వాటన్నిటినీ కూడా తొలగించి వేస్తున్నారు. మరియు ఆ రిజర్వాయర్కి సంబంధించినటువంటి ఎర్త్ వర్క్ ఇక్కడ చాలా వేగంగా జరుగుతుందండి. ఈ వీడియో ద్వారా మీకు పెనుమాకకు సంబంధించి, పెనుమాక రిజర్వాయర్కి సంబంధించి అప్డేట్ అయితే ఇది ఇదండి ఈ వీడియో గురించి. ఈ వీడియో ద్వారా మీ అందరికీ శాఖమూరు సెంట్రల్ పార్కు మరియు పెనుమాక రిజర్వాయర్కి సంబంధించినటువంటి అప్డేట్ని అయితే ఇవ్వడం జరిగింది. రెండింటి దగ్గర కూడా పనులు చాలా వేగంగా జరుగుతున్నాయని ఈ వీడియో ద్వారా మీ అందరికీ క్లియర్గా తెలియజేస్తున్నాను. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా తెలియజేయండి. దయచేసి public pulse media channel subscribe అవ్వండి. రాజధాని అమరావతికి సంబంధించినటువంటి ప్రతి అప్డేట్ను కూడా ప్రతిరోజు కూడా వివరంగా మీ అందరికీ మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. అందరికీ మరొకసారి నమస్కారం అండి. దయచేసి వీడియోకి ఒక లైక్ చేయండి, పబ్లిక్ పల్స్ మీడియా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. అందరికీ నమస్కారం.